హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఊహించని శుభవార్త. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ మనకు 29వ తారీఖు అండి. కొత్త పెన్షన్లకు సంబంధించి చాలామంది దరఖాస్తు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి ఈ తేదీ నుండి పెన్షన్ అనేది దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి ఏ తేదీ నుండి పెన్షన్లు అనేది ఫిబ్రవరి ఇచ్చినట్టు మే నెల పెన్షన్లు అనేది జూన్లో మనకు అందిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఈ నెల 23 తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 30 తారీఖు వరకు రేపటికి కొన్ని జిల్లాల వరకు తీసుకోవచ్చు అన్నమాట. పెన్షన్లు అనేది అందిస్తున్నారు. ఇక కొన్ని జిల్లాలకు సంబంధించి ఈరోజు పెన్షన్లు అయితే అందిస్తున్నారనమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల గడువు అనేది ఈ నెల జూలై 5 తారీఖు వరకు పెన్షన్లు తీసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. చాలామంది తీసుకున్నారు, ఇంకా కొంతమంది అయితే తీసుకోలేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా పాతగా ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో మళ్ళీ కూడా వారు దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. వారు ఈ పత్రాలు అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎలాంటి పత్రాలు ఏంటి, ఎప్పటి నుంచి ప్రభుత్వం మరి ఎవరికి దరఖాస్తులు ఇవ్వాల్సి అయితే ఉంటుంది, ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. లైక్ బటన్ అనేది ఇలా ఉంటుందండి, దానిపైన లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారన్నమాట. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది పూర్తిగా. అప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరాలు అవుతుంది. కొత్త పెన్షన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఆ క్యాబినెట్ అనేది ఆమోదముద్ర వేయడం జరిగింది. కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు 4021 మందికి మే నెల పెన్షన్లు అనేది అందిస్తున్నారన్నమాట. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారితో పాటు పాత వారి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుందామండి. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, హెచ్ఐవి బాధితులు వీరందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక వితంతు పెన్షన్లకు సంబంధించి భర్త చనిపోయినటువంటి death certificate, Aadhaar card, ration card ఈ సర్టిఫికెట్లు అయితే అవసరం పడతాయి. తెలంగాణలో దివ్యాంగులకు సంబంధించి చూసుకున్నట్లయితే కేంద్రం నుంచి సదరం సర్టిఫికేటు, దాంట్లో 40% వైకల్యం అయితే తప్పనిసరి కలిగి ఉంటేనే పెన్షన్ అయితే వివిధ కేటగిరీ వారికి అందుతుంది. యుఐడి దాంతోపాటు సదరం సర్టిఫికేటు ఇవి అయితే తప్పనిసరి. ఇక ఒంటరి మహిళలకు సంబంధించి తగిన పత్రాలు అనేది సిద్ధం చేసి పెట్టుకోవాలి. జూలైలో మనకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వనున్నారు. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 30 తారీఖు లోపు గడువు అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఎలక్షన్లు అనేది నిర్వహించాలని. సో ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు దరఖాస్తులు అనేది చేసుకోవడానికి పత్రాలు తప్పనిసరి అయితే సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక పాతగా అప్లికేషన్ చేసుకున్న వారు సైతం మరొకసారి దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది ఎలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడున్నటువంటి సమాచారాన్ని ఇప్పుడు తీసుకోకపోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రతి నెల కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు పోస్ట్ ఆఫీస్లో, బ్యాంక్ ఖాతాలో అందిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు అనేది తీసుకోవడం జరిగింది. కొంతమంది మాత్రమే పెన్షన్లు అనేది తీసుకోలేదు. వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. మరోసారి మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి పెన్షన్ లబ్ధిదారులందరికీ. సో వారు దరఖాస్తులు అనేది చేసుకున్న వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మంత్రి సీతక్క ఇప్పటికే మనకు 13,000కు సంబంధించి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని పరిశీలించి ఆర్థిక శాఖకు పంపుతామని, ఆమోదం లభించగానే పెన్షన్లు కూడా హెచ్ఐవి బాధితులకు అందిస్తామని చెప్పడం జరిగిందనమాట, మంజూరు చేస్తామని. కాగా రాష్ట్రంలో ఇప్పటివరకు 36,000 మంది హెచ్ఐవి బాధితులకు పెన్షన్ అనేది లభిస్తూ ఉందన్నమాట. ఇకపైన కొత్త వారికి కలుపుకొని 50,000 మందికి పైగా ఆర్థిక సాయం అనేది అందనుందేమన్నమాట. సో శనివారం నాడు పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి పేదరిక నిర్మూలన సంస్థ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్క ప్రతిపాదనలు పంపిందనమాట. రాష్ట్రంలో గత 2 ఏళ్ళుగా కొత్త వారికి పెన్షన్లు మంజూరు కాలేదని, 13,000కు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని తెలిపిందనమాట. సో దీంతో 2-3 రోజుల్లోనే ఫైల్ పైన సంతకం చేసి ఆర్థిక శాఖకు పంపనున్నారు. అక్కడ ఆమోదం లభించిన వెంటనే హెచ్ఐవి బాధితులకు పెన్షన్లు అనేది మంజూరు అవుతాయన్నమాట. సో ఒక్కొక్కటిగా ఇప్పుడు కిడ్నీ బాధిగ్రస్తులకు, దాంతోపాటు ఇప్పుడు హెచ్ఐవి బాధిగ్రస్తులకు, తర్వాత విడతల వారీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగతా కేటగిరీ వారందరికీ కూడా పెన్షన్లు అనేది కొత్త వారికి అవకాశం అయితే కల్పిస్తున్నారన్నమాట. ఇది అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల ముగుస్తుంది. ఇప్పుడు జూలై 3 తారీఖు లోపు తప్పనిసరిగా పెన్షన్లు అనేది పెంపు అనేది చేయాలని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేయబోతున్నారని, దీనిపైన ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి దాదాపు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 4016 రూపాయలు 6016 రూపాయలకు ఇక చర్యలు వేగవంతం చేయాలని, ఇందుకు సంబంధించి ఆ ప్రభుత్వం తప్పనిసరిగా దీనిపైన స్పందించాలని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురాబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. సో పెన్షన్లు అనేది అందుతున్నాయి. ఈ నెల దాదాపు ముగుస్తుంది. వచ్చే నెల 5 తారీఖు వరకు పెన్షన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. మనందరం కూడా తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి.